మహబూబ్ నగర్ నుంచి చెల్లా వంశీచంద్ రెడ్డి భారీ మెజారిటీతో విజయం సాధించడం ఖాయమన్నారు దేవరకద్ర MLA జి madhusudhan reddy. Congress పాలనను డీకే అరుణ తప్పుపట్టడం విడ్డూరంగా ఉందన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ ప్రజలు ఖచ్చితంగా బుద్ధి చెబుతారంటున్న మధుసూదన్ రెడ్డితో మా ప్రతినిధి శంకర్ ఫేస్ టు ఫేస్.
ఎన్నికల్లో అన్ని ప్రధాన పార్టీలు సత్తా చాటేందుకు సిద్ధమయ్యాయి. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ గెలుపు ఖాయమంటున్నారు దేవరకద్ర MLA జి madhusudhan reddy. ప్రస్తుతం మనతో ఆయన ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. అన్న చెప్పండి అన్న, ఓవరాల్గా ఇప్పటికైతే పూర్తి స్థాయిలో అభ్యర్థుల ఖరారు అయిపోయింది. మొత్తంగా అయితే ఇంకా పార్టీ ప్రచార హోరు ఇదంతా కూడా రాబోయే రోజుల్లో చూడబోతున్నాం. అసలు ఎట్లా ఉండబోతుంది అనుకున్నా, ఏం చెప్పదలుచుకున్నారు?
చాలా చాలా బ్రహ్మాండంగా ఉండబోతా ఉంది. మేము అదే కోరుకున్నాము. బీజేపీలో డీకేఆర్కి టికెట్ ఇస్తేనే మాకు చాలా గెలుపు సులభం అవుతుందని చెప్పేసి అనుకున్న విధంగానే జరిగింది. ఖచ్చితంగా మా గెలుపు ఎప్పుడో డిసైడ్ అయిపోయింది. మేము మెజారిటీ కోసమే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఈరోజు ప్రజలు మా పాలన పట్ల చాలా పెద్ద ఎత్తున హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా మా ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు పాలిస్తున్న పాలన ఏదైతే ప్రజాపాలన ఉందో, పారదర్శక పాలన ఉందో, ఆ పాలన పట్ల ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇంత పెద్ద ఎత్తున గత ప్రభుత్వం దోపిడీ చేసినా కూడా ఆర్థికంగా రాష్ట్రాన్ని దివాళా తీయించిన పరిస్థితులలో మేము అధికారంలోకి వచ్చిన 3 నెలల్లోపే ఇచ్చిన 6 గ్యారెంటీలలో దాదాపు 5 గ్యారెంటీలు ఆల్రెడీ అమలు అవుతా ఉన్నాయి. ఈరోజు ముఖ్యంగా ఆర్టీసీ బస్సులలో మహిళలకు ఉచిత ప్రయాణం, రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాన్ని 500 రూపాయలకే సిలిండర్ ఇస్తా ఉన్నాం, 200 యూనిట్ల కరెంటు కూడా ఉచితంగా ఇస్తా ఉన్నారని చెప్పేసి ప్రజలు చెప్తా ఉన్నారు, మేం కాదు. అదేవిధంగా 200 యూనిట్ల కరెంటు ఉచితంగా ఇస్తా పోతున్నాం. మొన్ననే ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు మన భద్రాచలంలో శ్రీరాముల వారి సాక్షిగా డబ్బు మేమైతే ఇందిరమ్మ ఇండ్లు కట్టిస్తామని చెప్పడం ఆ ఇండ్లకు కూడా అంకురార్పణ చేయడం జరిగింది. ఆ ఇండ్లు కూడా త్వరలోనే ప్రారంభించబోతా ఉన్నాం. అంటే ఇచ్చిన 6 గ్యారెంటీలలో 5 గ్యారెంటీలు అమలు అవుతా ఉన్నాయి. కానీ కొందరు కళ్ళు లేని కబోదులు కాంగ్రెస్ వాళ్ళు చెప్పిరి, కాంగ్రెస్ వాళ్ళు చేస్తలేరని చెప్పేసి తప్పుడు ప్రచారాలు చేస్తూ ఉన్నారు. ఈరోజు కూడా నేను చూసిన ఎవరో ఈ పార్లమెంటు తరఫున బీజేపీ పార్టీ తరఫున పోటీ చేయబోతున్న అభ్యర్థి కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చిన హామీలు ఏవి నెరవేర్చలేదు కాబట్టి ప్రజలందరూ కూడా కాంగ్రెస్ వాళ్ళను
ఎస్ అన్న, ఇప్పుడు మీరు అన్నట్లు అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ వైపు ప్రజలు మొగ్గు చూపారు, కానీ పార్లమెంట్ ఎన్నికలు అందుకు భిన్నంగా ఉంటాయి. ఖచ్చితంగా గెలుపు మాదేనని చెప్పి కూడా బీజేపీ అభ్యర్థిగా ఉన్నటువంటి అరుణ అంటున్నారు. దాన్ని ఎలా చూస్తారు?
నేను అదే చెప్పబోతా ఉన్నా. బీజేపీ అరుణ గారు ఏమైతే మాట్లాడిర్రో కాంగ్రెస్ వాళ్ళు 6 గ్యారెంటీలు ఇచ్చిర్రు, 6 గ్యారెంటీలు ఏవి అమలు చేయట్లేదని చెప్పేసి కళ్ళు లేని కబోదుల్లాగా మాట్లాడుతూ ఉన్నారు. వీళ్ళు మాట్లాడినే ప్రజలు పట్టించుకునే పరిస్థితులు లేరు. ఎందుకంటే 10 సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో అంటే ఈ దేశంలో అధికారంలో ఉండి బీజేపీ పార్టీ తెలంగాణ రాష్ట్రానికి చేసింది ఏంది, ముఖ్యంగా మహబూబ్నగర్కు మీరు ఒరగబెట్టింది ఏంది? ముఖ్యంగా నువ్వు 2019లో మార్చిలో ఏదో జైన్ అని చెప్తా ఉన్నావు కదా, అప్పటి నుంచి ఇప్పటి వరకు పాలమూరు గురించి ఎక్కడ ప్రస్తావన చేసినావు? నువ్వు మీ బీజేపీ పార్టీలో అధికారంలో ఉంది కదా కేంద్రంలో, ఏం నిధులు తీసుకొచ్చినావు పాలమూరుకి? ఇక్కడ పక్కనే పాలమూరు రంగారెడ్డి లిఫ్ట్ ఇరిగేషన్ ఉంది, దానికి జాతీయ హోదా ఎందుకు ఇప్పించలేదని చెప్పేసి నేను మిమ్మల్ని ఈ సందర్భంగా మీ ద్వారా బీజేపీ పార్టీ అభ్యర్థిని అడుగుతా ఉన్నా. సో ఈరోజు ఏ అభివృద్ధి కార్యక్రమాలు జరిగినా గతంలో కాంగ్రెస్ చేసింది, మళ్ళీ ఇప్పుడు చేస్తూ ఉన్నాం. వచ్చిన 3 నెలల్లోనే అద్భుతంగా 5 గ్యారంటీ పథకాలను ప్రజలకు అందిస్తున్నాం. ప్రజలందరూ కూడా పూర్తిగా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఏ ఊరికి పోయినా బ్రహ్మరథం పడతా ఉన్నారు. గత వారం రోజులుగా అన్ని పార్టీలు ఖాళీ అయిపోతా ఉన్నాయి. ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీలో ఉన్న వాళ్ళంతా కాంగ్రెస్లోకి వస్తూ ఉన్నారు. నిన్నటి నుంచి బీజేపీ పార్టీలో ఉన్న అతి కొద్ది మంది కూడా మా పార్టీలో చేరుతా ఉన్నారు. సో మా గెలుపు అనేది ఎప్పుడో డిసైడ్ అయిపోయింది. మేము భారీ మెజారిటీతో ఇక్కడ వంశీచంద్రెడ్డి గారిని గెలిపించుకోబోతా ఉన్నాం.
అంటే అన్న, ఒకవైపు అది అలా ఉంచితే ఎమ్మెల్సీకి సంబంధించి కూడా ఓవరాల్గా స్థానిక సంస్థలలో ఇప్పుడు ఇప్పటికే ఇక్కడ పోటీ చేసిన వాళ్ళు కూడా వారి నామినేషన్ కూడా పూర్తిగా రద్దు చేసుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే వాళ్ళు ఎందుకోసం రద్దు చేసుకున్నారంటే వాళ్ళ ఉపసంహరణ ఎందుకు చేసుకున్నారు, వాళ్ళ సమస్యలు ఏం చెప్పారు మీతో?
వాస్తవంగా గత ప్రభుత్వంలో ఎంపీటీసీలు కానీ సర్పంచ్లు కానీ స్థానికంగా చాలా ఇబ్బందులు పడ్డారు. ఎందుకంటే వాళ్ళు చేసిన పనులకు సంబంధించిన బిల్స్ కూడా ఇవ్వలేదని చెప్పేసి కొందరు సర్పంచులు ఆత్మహత్యలు చేసుకున్న సందర్భాలు ఉన్నాయి. సో అదేవిధంగా ఎంపీటీసీలు కూడా వాళ్ళ ఆత్మగౌరవానికి సంబంధించిన సమస్య. ఈరోజు వాళ్ళు ఎంపీటీసీలు గెలిచిన కానీ వాళ్ళు గత ప్రభుత్వంలో ఎక్కడ కూడా మాకు న్యాయం జరగలేదు, మాకు ఆత్మగౌరవం, మా ఆత్మగౌరవం కూడా దెబ్బతిన్నది. కాబట్టి ఈరోజు మేము ఎన్నికల్లో పోటీ చేయడం జరిగింది. నామినేషన్ వేసిన తర్వాత మేము మా మంత్రి గారు జూపల్లి కృష్ణారావు గారు మా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి వారి సమస్యలు పరిష్కరిస్తాం, వాళ్ళ ఆత్మగౌరవాన్ని దెబ్బతినకుండా వాళ్ళకి ఆత్మగౌరవం కల్పిస్తామని చెప్పి చెప్పడం వల్లనే ఈరోజు మా మీద నమ్మకంతో వాళ్ళు ఈరోజు ఎంపీటీసీల సంఘం ఫోరం అధ్యక్షుడైన కృష్ణాగౌడ్ గారు కానీ తదితరులందరూ కూడా విత్డ్రా చేసుకోవడం జరిగింది. సో ఖచ్చితంగా వారి సమస్యలను పరిష్కరిస్తాం. నేను ఈరోజు చెప్తా ఉన్నా, ఇక్కడ ఏ ఎన్నిక వచ్చినా ఇప్పటి నుంచి మేము మన రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినా కూడా ఏ ఎన్నిక జరిగినా, ఎమ్మెల్సీ జరిగినా, ఎంపీ జరిగినా, ఎంపీటీసీ జరిగినా, జెడ్పీటీసీ జరిగినా, సర్పంచ్ జరిగినా అన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ గెలవబోతా ఉంది భారీ మెజార్టీతో అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
చూస్తున్నాం ఓవరాల్గా ఖచ్చితంగా పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని విజయం వరించబోతుందని చెప్పి, అదేవిధంగా ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి స్థానిక సంస్థల ఎన్నికల్లో గతంలో పనిచేసినటువంటి ఎంపీటీసీలు మిగతా స్థానిక సంస్థలకు సంబంధించిన వారందరూ కూడా పేరుకు మాత్రమే పరిమితమయ్యారు. వారి కష్టాలను బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం పట్టించుకోలేదు. కాబట్టి స్థానిక సంస్థల ఉప ఎన్నికల్లో పూర్తి స్థాయిలో ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఉన్నటువంటి మనే జీవన్ రెడ్డి విజయం సాధిస్తాడు. పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ పార్టీ మూడో ప్లేస్కు పడిపోతుంది, ఫస్ట్ ప్లేస్లో కాంగ్రెస్ పార్టీ ఉండబోతుందని చెప్పి కూడా దేవరకద్ర MLA GMR చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇది ఇక్కడ latest update. Camera person Nageswara Shankar Goud, Big TV, Mahabubnagar నుండి.